ఈరోజు మన వీడియో ఏంటంటే కొబ్బరి కారం అనమాట. ఇది కొబ్బరి కారం చాలా పర్ఫెక్ట్గా చాలా రుచిగా మనకి 3 నెలలు 4 నెలల పాటు నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6-7 నెలలైనా ఉండిద్ది. చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, అసలు ఎంతో రుచిగా ఉండిద్ది అనమాట ఈ కారం అనేది మనకి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మా సేటు గారు వాళ్ళ అమ్మ అనమాట ఈవిడకి నేను చేసే కారంపొళ్ళు అలాంటివంటే చాలా చాలా ఇష్టం, అడిగి తెప్పించుకుంటారు. ఆమె ఒక 10 రోజుల నుంచి అడుగుతున్నారు, నా గొంతు బాగాలేదని నాలుగు బట్టి చేయలేదు. కొంచెం గొంతు తగ్గిందండి, ఇదిగోండి వాపు చూస్తున్నారు కదా, ఇంకొంచెం లైట్గా ఉంది. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు షేర్ అవ్వట్లేదు. లైక్ చేస్తే వేరే వాళ్ళకి షేర్ అయ్యిద్ది. మీరు ఒక కామెంట్ పెట్టారనుకోండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేస్తే నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను అనమాట. ఈరోజు అయితే కొబ్బరి కారం అనమాట. మన కొబ్బరి కారానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందామండి. ఇదిగోండి కొబ్బరి కారం కావాల్సిన పదార్థాలు. ఎండు కొబ్బరి అండి, నేను ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, కారము, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు తీసుకుంటున్నాను. ఈరోజు ఎలా వేసుకోవాలని పర్ఫెక్ట్గా చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండి ఫస్ట్ నేను వచ్చేసి కొబ్బరి వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నానండి. 100 గ్రాములు ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకొచ్చుకుందాం మనం మెత్తగా. ఓకేనండి, 100 గ్రాముల కొబ్బరికి నేను వచ్చేసి ఒక 10 గ్రాములు చింతపండు తీసుకున్నా. 10-15 గ్రాములు చింతపండు అయితే సరిపోద్దండి. ఇది కారం వచ్చేసి 50 గ్రాములండి. 50 గ్రాములు కారం తీసుకున్నాను. 100 గ్రాములు కొబ్బరి, 10 గ్రాములు చింతపండు, 50 గ్రాములు కారం తీసుకున్నాను. ఓకేనా అండి. మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదండి. ఇప్పుడు కారం చింతపండు కూడా వేసాను కదా, ఇందులో ఒక 5 ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. మంచి స్మెల్ వచ్చింది. కొంచెం జీలకర్ర వేస్తండి, కొంచెం వేసాను. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకొక వరుస మిక్సీ పట్టుకొచ్చుకుందాం మనం. ఓకేనండి, ఇదైతే మిక్సీ వేసుకొచ్చాను. చూసారా, జీలకర్ర బాగా నలగలేదు, అట్లా కచ్చా పచ్చిగా ఉంటే మనకు బాగుండిద్ది. కొబ్బరి కూడా ఇదిగో చూసారా, ఇలా మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉండిద్దో ఆ టైప్లో వేసుకొచ్చుకుంటే మనకు చాలా చాలా బాగుండిద్ది అనమాట. దీంట్లో నేను ఉప్పు వేయలేదండి, ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేస్తున్నానండి. ఓకేనండి, ఇప్పుడైతే గిన్నె పెట్టేశాను పొయ్యి మీద. కొంచెం రెండే రెండు స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నానండి, ఎక్కువ తీసుకోకూడదు. 2 స్పూన్లు అయితే ఆయిల్ ఎక్కువ అనమాట. దీనికి 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుండే. దీనికి ఒక 5-6 ఎండుమిర్చి మీరు ఇరగదీసి వేస్తున్నాను నేను. ఇదిగోండి ఒక 5-6 ఎండుమిర్చి, 5-6 ఎండుమిర్చి వేసేసి ఇదిగోండి, దీని పోపు దినుసులు బాగా ఎక్కువ వేసుకుంటే మనకి బాగుండిద్ది అనమాట కారము. ఇప్పుడు ఇదిగోండి పోపు దినుసులు వేస్తున్నాను. నేను 50 గ్రాములు పోపు దినుసులు తీసుకున్నానండి, అన్నీ కలిపినవి 50 గ్రాములు తీసుకున్నా పోపు దినుసులు. కొంచెం పోపు దినుసులు ఎక్కువ వేస్తే బాగుండిద్ది అనమాట ఈ కారానికి. ఇవి బాగా కరకరలాడే విధంగా వేగాలండి పోపు దినుసులు అనేవి మనకి. ఓకేనండి, మనకి పోపు దినుసులు వేగాక ఇదిగో 2 స్పూన్లు జీలకర్ర వేసానండి నేను. ఇదిగో 2 స్పూన్లు జీలకర్ర వేసాక ఇంక ఇప్పుడు ఇదిగో 4 రెబ్బలు కరివేపాకు, ఇదిగోండి 4 రెబ్బలు కరివేపాకు దూసేసాను. చూసారా, అబ్బా స్మెల్ అద్దరిపోతుంది తాలింపు స్మెల్ అనేది. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇది పొయ్యి అయితే ఆఫ్ చేస్తున్నాను, పొయ్యి ఆఫ్ చేసేసానండి. ఓకేనండి, ఇదిగో మనకి పోపు అయితే ఏగిపోయింది కదా, బాగుంది స్మెల్ మంచిగా. ఇప్పుడు దీంట్లో ఈ కారం మనం పోపు కింద దించేసైనా కారం వేసుకోవచ్చు. ఇదిగోండి కాలుతుందండి గిన్నె. పోపు కింద దించేసుకుంటే కారం మాడకుండా మనకు మంచి స్మెల్ వస్తుంది, అందుకని అనమాట. పోపు పైన పెట్టేసుకుంటే కారం కొంచెం మాడిన స్మెల్ వస్తుంది. ఎండు కొబ్బరి మనం తీసుకుంది, పచ్చి కొబ్బరి కాదు కదా. పచ్చి కొబ్బరి ఈ కారానికి పనికిరాదండి, ఎండు కొబ్బరితోటే చేయాలి. ఈ కారం మనకు 5-6 నెలలైనా నిల్వ ఉండిద్దండి. ఆ స్మెల్ ఈ డబ్బా ఒక డబ్బాలో పెట్టేసుకుంటే ఒక బాక్స్లో అసలుకి 5-6 నెలలైనా నిల్వ అనేది మనకు ఉండిద్ది. బా చూసారా ఎంత బాగుందో కారం అనేది. చూడండి కారం అయితే. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి షేర్ చేసి లైక్ చేస్తే మనకి వ్యూస్ పెరుగుతాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. కొంచెం వ్యూస్ మన ఛానల్కి అదివరకు ఇట్లాగా రావట్లేదు. నేనైతే చాలా కష్టపడి పెడుతున్నాను వీడియోలు అయితే మీకోసం. మీరు కూడా ఇంట్లో చేసుకుంటారని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి చూసారు కదా కారం అయితే. కారం అయితే రెడీ అయిపోయిందండి. Thank you so much. మన వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేస్తే వేరే వాళ్ళకి షేర్ అయ్యిద్ది. లైక్స్ ఎక్కువ రావట్లేదు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగా వచ్చింది కొబ్బరి కారం. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Thank you so much.